ఈ సంబంధం కూడా క్యాన్సిల్ అయిపోయినట్టేనా అమ్మ? మన స్థాయికి మించి కట్నం అడుగుతున్నారు బిడ్డ. అంత డబ్బు ఎవరిని అడగాలో అర్థమైతలేదురా. వాళ్ళేమో అంత కట్నం ఇస్తేనే ఒప్పుకుంటా అంటున్నారు. ఎందుకమ్మా మనమే కట్నం ఇవ్వాలి? అమ్మాయికి అబ్బాయి ఎంత అవసరమో అబ్బాయికి కూడా అమ్మాయి అంతే అవసరం కదమ్మా. ఇట్లాంటప్పుడు కట్నం పేరుతో ఇద్దరు సరిసమానంగా ఖర్చులు పెట్టుకుంటే అయిపోతుంది కదమ్మా. ఏంటో మళ్ళీ కట్నం ఇస్తేనే అత్తింట్లో మర్యాద, కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటేనేమో ఏ చిన్న తప్పును కూడా కట్నంతోనే సంబంధం పెట్టి గుచ్చి గుచ్చి పొడుస్తారు. ఒక్కోడేమో ఉన్నోడని చూయించుకోవడానికి లక్షల్లో కట్నం ఇస్తే, ఇంకొకడేమో తన బిడ్డ ఇష్టం కోసం తన కష్టం చూపించుకోకుండా ఇచ్చేదే ఈ కట్నం. ఆడపిల్ల తల్లిదండ్రులంటే అంత ఈజీ కాదు. ఓనీల ఫంక్షన్లని, పెద్ద మనిషి ఫంక్షన్లని, బిడ్డల పెళ్ళిళ్ళు, శ్రీమంతాలు అన్నీ ఆడపిల్ల తల్లిదండ్రుల బాధ్యతలే కదమ్మా. నాకు విచిత్రంగా అనిపించేది ఏంటో తెలుసా అమ్మా? మీరు మమ్మల్ని పెంచి పెద్ద చేసి చదివించి లాస్ట్కి అప్పు చేసి మరి కట్నం పేరుతో మమ్మల్ని శాశ్వతంగా వేరే ఇంటిదాన్ని చేసేస్తారు. తీసుకునే వాళ్ళకి ఇది కట్నమే కావచ్చు, కానీ ఇచ్చే వాళ్ళకి ఇది ఆడపిల్ల జీవితం.